అందరికీ నమస్కారం అండి. కాకినాడ వార్తలు స్వాగతం. నా పేరు రాంబాబు. ఎటకేలకు పయనమవుతున్న స్టెల్లా ఎల్ నౌక నేడు అర్ధరాత్రి కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి ప్రయాణం. 26 రోజులు సముద్రంలో పయనించి పశ్చిమ ఆఫ్రికాలో బెనిన్ దేశానికి. రేషన్ బియ్యం ఎగుమతి ఆరోపణలో 55 రోజుల పాటు కాకినాడ తీరంలో ఉండిపోయిన నౌకలో ఉన్న 1320 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం ప్రభుత్వ గోదాములకు తరలింపు. ఇక్కడ చూడొచ్చండి, సత్యం బాలాజీపై కేసు నమోదు. అండ్ రెండోదండి, ఆంధ్రజ్యోతిలోని ఆర్టీసీ బస్సు బ్రేకులు ఫెయిల్ అయ్యి గ్రామంలో బీభత్సం, తప్పిన ప్రమాదం. రోడ్డంతా గొయ్యలే. కాకినాడ అండి, మనకి ఆంధ్రజ్యోతిలోనే అధ్వానంగా ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్, విసిగెత్తిపోతున్న ప్రయాణికులు. అలల వల్ల కూడా రోడ్డు ఇదవుతుందని ఇది మనకి సబ్జెక్ట్లోకి వెళ్తే మనకి ఉప్పాడ నుంచి కాకినాడ వెళ్ళే బీచ్ రోడ్ గొయ్యలతో అధ్వానంగా మారింది. వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కొమరగిరి మెగా లేఅవుట్లో పేదల ఇల్లు పట్టాలు పంపిణీకి వచ్చిన సందర్భంలో కేవలం మరమ్మతులు చేశారు. అప్పటి నుంచి సుమారు ఐదేళ్లలో బీచ్ రోడ్ ఎటువంటి మరమ్మతులు చేయకపోవడంతో పూర్తి గోతుమయంగా మారింది. అండ్ సాక్షి అండి, ఇచ్చుకోండి 1 కోటి. 5 ఏళ్ళ కిందట అరకోటి ఇచ్చారు, ఇప్పుడు అంతేనా? మద్యం వ్యాపారులకు కూటమి నేతల డిమాండ్. కిక్ కావాలంటే అడిగినంత ఇవ్వాల్సిందే. మీరు ఏం చేస్తారో తెలియదు. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ₹1 కోటి కట్టాల్సిందే. ఎప్పుడు 5 ఏళ్ళ క్రితం అరకోటి ఇచ్చారు, ఇప్పుడు అలానే అంటే ఎలా అని కూటమి నేతల డిమాండ్. అప్పటి మాదిరిగానే వ్యాపారాలు సాగడం లేదు. అంత అయితే ఇవ్వలేం, అందులో సగం అయితే మాకు ఓకే. ఆ అరకోటి అయినా ఇవ్వాలంటే బాటిల్పై రూపాయలు 10 పెంచుకుంటాం. పక్కనున్న మండపేట రామచంద్రపురం నియోజకవర్గంలో బాటిల్పై అదనంగా రూపాయలు 10 పెంచేందుకు ఒప్పందం కుదిరింది. అలానే ఇక్కడ అనుమతించి అన్నీ చేసుకోవాలి. అలా సమ్మతమైతే అగ్రిమెంట్ చేసుకుందాం అని మద్యం వ్యాపారులు బేరసారాలు చేసుకుంటున్నారు. ఓ బాబోయ్ అని మన కోర్టు ఇస్తామంటేనే చర్చలు. కాకినాడ సిటీలో 36 మద్యం షాపులు, 8 బారు. కాకినాడ రూరల్లో 12 మద్యం దుకాణాలు, 3 బార్లు నడుస్తున్నాయి. మొత్తం 2 నియోజకవర్గాల్లో కలిపి మొత్తం 48 దుకాణాలు, 11 బార్లు ఉన్నాయి. వీటిని పర్యవేక్షించేందుకు ఎక్సైజ్ శాఖ ప్రతి నెల రూపాయలు 10 లక్షలు సమీకరించాలని నిర్ణయానికి వచ్చారు. ఈ విషయం అలా ఉండగా సిటీ రూరల్ నియోజకవర్గం ముఖ్య నేతలపై ఇరుపక్షాల చర్చల్లో పలు ప్రతిపాదనలు వచ్చాయి. మద్యం షాపులు, బార్లకు లైసెన్స్ పొందిన కాలానికి సంబంధించి సిటీలో ముఖ్య నేతలకు రూపాయి కోటి ఇవ్వాలని పట్టుబట్టినట్టు విశ్వసనీయ సమాచారం.
అలాగైతే చర్చలకు రావాలని, లేదంటే వద్దని అని ప్రతినిధులు కరాఖండిగా చెప్పారని తెలియవచ్చింది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు తమ నేతలకు 50 లక్షలు ఇచ్చారని, దీనికి రెట్టింపు ఇస్తేనే చర్చలు ముందుకు వెళ్తాయని ఒకంత గట్టిగానే చెప్పారంటున్నారు. అబ్బా, సిండికేటే చేస్తున్నారు అబ్బా అని సాక్షిలో రాశారండి మెయిన్ న్యూస్. అండ్ సామర్లకోట డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన కలెక్టర్, డ్రగ్స్కు బానిసలైతే భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు బానిసలై. అండ్ సాగునీరు అందక పొలాలు బీటల వారున పట్టించుకోరా, అధికారుల తీరుపై అన్నదాతల ఆగ్రహం. గొల్లపురంలో అంటే ఆంధ్రప్రభలో రాశారు. ఇంచుమించు 200 ఎకరాల సాగునీరు అందక మనకి పొలాల బీటల రైతులు గడిచిన 10 రోజులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో తీవ్ర నిరసన గురైన రైతులు సమస్యలు స్థానిక జనసేన నాయకులు కడారి తమ్మయ్య నాయుడు దృష్టికి తీసుకుని వెళ్ళారు. అండ్ మనకి అమలాపురం అంటే రెడ్డిపల్లిలో మంచినీటి కష్టాలు, అసంపూర్తిగా వదిలేసిన RWS pipe line 40 మీటర్ల సామర్థ్యం కలిగిన వార్ హెడ్ ట్యాంక్ ఒక మోటార్ సాయంతో పూర్తిగా నింపడం అసాధ్యం. అండ్ నిధులు వెచ్చించింది నిరుపయోగంగా వదిలేసి రంగంపేట 1.5 క్రోర్స్ వృధా. నిరుపయోగంగా నీటి శుద్ధి పరికరాలు వడిసలేరు అభివృద్ధికి నోచుకున్న చెరువిదే. శుద్ధ జలాలను వడిసలేరు ప్రజలకు అందించేందుకు 1.5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రాజెక్టు వినియోగించకపోవడంతో ప్రజలు తాగునీరు కష్టంగా మారింది. రంగంపేట మండలం అతిపెద్దైన వడిసలేరు శుద్ధి జలాలకు అందించేందుకు 2013లో 1.55 కోట్ల వ్యయంతో నిర్మించారు. గ్రామానికి ఆనుకున్న చెరువు శుభ్రం చేసి గట్టును రాళ్లతో పటిష్టపరచడంతో పాటు ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఈ ప్రాజెక్టు నుంచి రంగంపేట బిక్కవోలు మండలంలో 24 గ్రామాలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు లక్ష్యం. శుద్ధ జలాలు అందించకపోవడంతో స్థానికులు కొనుగోలు చేయాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. పంచాయతీ ఆర్డబ్ల్యూఎస్ శాఖలు ఈ పథకంపై నిర్లక్ష్యం వహిస్తున్నారని స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. రూపాయలు 5 లక్షలతో మెరుగుపరచాల్సి ఉంది. అండ్ మరి రాపాక సొసైటీ వచ్చిన లారీ యూరియా బస్తా వద్ద రైతులు, యూరియా కోసం రైతులు పోటీ. ఎట్టకేలకు పయనమవుతున్న స్టెల్లా నౌక అర్ధరాత్రికి యాంకరేజ్ పోర్ట్ నుంచి ప్రయాణం. ఇదండి ఈరోజు న్యూస్. మీ విలువైన సమయం, ధన్యవాదాలు.